ఇవి చాలా అయిపోయినాయి. Okay, good evening to all. ఈరోజు ఉదయము ఎర్లీ అవర్స్ ఎస్ఐ చిట్యాల రవికుమార్ గారు, సిబ్బంది హెడ్ కానిస్టేబుల్ మల్లేష్, అదేవిధంగా కానిస్టేబుల్ వెంకన్న వీళ్ళు పెట్రోలింగ్ చేస్తున్న క్రమంలో 5 గంటల ప్రాంతంలో సుజనా థియేటర్ సమీపంలో చిట్యాలలో ఒక వెహికల్, కారు అక్కడ ఆగి ఉన్నది. ఇది ఎందుకు ఆగి ఉందని చెప్పేసి డిఎల్ నెంబర్, ఢిల్లీకి సంబంధించిన రిజిస్ట్రేషన్ నెంబర్తోనే ఆగి ఉంటే మన ఎస్ఐ గారు సిబ్బంది అందులో ఉన్న వాళ్ళను ప్రశ్నించే క్రమంలో అందులో ముగ్గురు వ్యక్తులు ఉంటారు. ప్రశ్నించే క్రమంలో అందులో నుంచి వాళ్ళు తడబాటుగా చెప్పి మన సిబ్బందిని తోసివేసి వాళ్ళు పారిపోవడం జరుగుతుంది. ఈ క్రమంలో ఎస్ఐ గారు సిబ్బంది హుటాహుటిని తేరుకొని అందులో ఒక వ్యక్తిని పట్టుబడి చేయడం జరిగింది. అతను A3 Noor Mohammed alias రాజా. ఇతను ఢిల్లీకి చెందిన వ్యక్తి. ఇతన్ని పట్టుబడి చేసి అతన్ని తీసుకుని వచ్చే క్రమంలోనే దానికి ఎస్కాట్గా వస్తున్నటువంటి స్విఫ్ట్ డిజైర్ కారు కూడా వస్తున్నది. ఇది కూడా మా కారు అని చెప్పడం జరుగుతుంది. అతను చెప్పే క్రమంలో మన వాళ్ళు అతను పట్టుబడి చేసే క్రమంలో వాళ్ళు మన వాళ్ళకు పైకి ఎక్కిస్తూ, అంటే పైకి తోసుకొస్తూ పారిపోవడం జరిగింది. మా సిబ్బంది కూడా వెంటనే వారిని కూడా చేజ్ చేస్తూ లాఠీతోని ఆ కారు పైన కొట్టగా దాని వెనక బ్యాక్ సైడ్ అద్దం పగిలిపోవడం జరుగుతుంది. సిఐ గారికి సమాచారం అందిస్తే సిఐ గారు వెంటనే వచ్చి సిబ్బందితో పాటు వచ్చి జిల్లా వాళ్ళందరినీ నాకు కూడా తెలియపరిస్తే అందరినీ డిస్ట్రిక్ట్ ఫోర్స్ అందరినీ అలర్ట్ చేస్తే అన్ని చోట్ల పోలీస్ పెట్రోలింగ్ నిర్వహిస్తున్న క్రమంలో ముందు వెళ్ళినటువంటి ఆ అద్దం పగిలిన కారులో ఉన్నటువంటి వాళ్ళు అతన్ని కట్టంగూరు సమీపంలో బుషెస్లో వదిలిపెట్టి పారిపోవడం జరిగింది. ఇతను మనకు ఎవరైతే దొరికిర్రో A3 Noor మహమ్మద్ను పూర్తి స్థాయిలో ఎస్ఐ గారు, సిఐ గారు విచారిస్తే ఇతను వివరాలు వెల్లడించాడు. దాని ప్రకారంగా వీరు అందరూ కూడా ఢిల్లీ మరియు ఉత్తరప్రదేశ్కి చెందినటువంటి వ్యక్తులు. మొత్తం total 7 members. A1 Monish alias Rahul, ఇతను నార్త్ ఈస్ట్ ఢిల్లీకి చెందిన వ్యక్తి. ఇతను ఆర్గనైజ్డ్ క్రైమ్ చేస్తున్నాడు. గాంజా ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఏఓబి బార్డర్ నుంచి ఢిల్లీకి తీసుకొని వచ్చి అక్కడ నీడీ పర్సన్స్ అమ్ముతున్నారు అని తెలియపరచడం జరిగింది. ఇతను A1 ఎవరైతారో మోనీస్ ఎలియాస్ రాహుల్ మిశ్రా, ఇతను ఈ మిగిలిన నేరస్తులు A2 Bablu alias Bablu Nagar, A3 Noor Mohammed alias రాజా మన కస్టడీలో ఉన్నాడు ఇతను. అదేవిధంగా A4 Jameel, A5 Mangal, A6 Bhanu, A7 Kanhaiya అధికారి. వీళ్ళందరినీ చేరదీసి ఇతను గత కొంతకాలంగా వీళ్లకు వెహికల్ అరేంజ్ చేసి ఏఓబి బార్డర్కు పంపించడము, ఒక్కొక్కరికి ట్రాన్స్పోర్ట్ చేసినందుకు 20,000 రూపాయలు వీళ్లకు ఖర్చుల గురించి ఇస్తుంటాడు. ఈ క్రమంలో మొన్న 1వ తారీఖు నాడు మూడు వెహికల్ వాళ్ళకి అరేంజ్ చేశాడు. ఒకటి మారుతి Ciaz car, Honda city car ఒకటి, మూడవది స్విఫ్ట్ డిజైర్. స్విఫ్ట్ డిజైర్ అనేది ఎస్కార్ట్గా ఇచ్చి మొత్తం ఈ సిక్స్ మెంబర్స్ను, A2 to A7 మెంబర్స్ను 1వ తారీఖు నుంచి వాళ్ళ ఖర్చులకు డబ్బులు ఇచ్చి, ఒక్కొక్కరికి 20,000 ఇచ్చి, వాళ్ళని ఏఓబి బార్డర్కి వెళ్ళండి, మీరు వెళ్తే అక్కడ మీకు కొంతమంది వ్యక్తులు ఉంటారు, నాకు తెలిసిన వ్యక్తులు, వాళ్ళు గంజాయి మీకు లోడింగ్ చేసి ఇస్తారు. దాన్ని తీసుకొని ఈ స్విఫ్ట్ డిజైర్ కార్ని ఎస్కార్ట్గా ఇచ్చుకుంటూ పోలీసు వాళ్ళకి ఎక్కడా దొరకకుండా రండి అని చెప్పడం, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఈ A2 to A7 అందరూ అక్కడ తీసుకొని 5వ తారీఖు అక్కడ చేరుకుంటారు. చేరుకున్న తర్వాత అక్కడ ఈ రెండు కార్లలో, మారుతి సియాజ్ అండ్ హోండా సిటీ కార్లలో ఒక్కొక్క దాంట్లో 250 కేజెస్ గాంజా, దాదాపు 125 ప్యాకెట్స్ వేస్తారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు, ఈ గాంజాయి ప్యాకెట్లను వేసి వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. స్విఫ్ట్ డిజైర్లో ముగ్గురు వ్యక్తులు ఉండి దాన్ని ఎస్కార్ట్గా ఇచ్చుకుంటూ వస్తుంటారు. ముందు వెనకాల చూసుకుంటూ, కొంతకాలం ముందు తర్వాత వెనక పోలీస్ వాళ్ళు ఎవరైనా వస్తున్నారని చెప్పేసి ఎస్కార్ట్ తీసుకుంటూ వస్తుంటారు. ఈ క్రమంలో ఇక్కడ సుజనా థియేటర్ దగ్గర ఈ రోజు మార్నింగ్ పట్టుకోవడం జరిగింది. పట్టుబడడం ముగ్గురిలో ఇద్దరు పారిపోవడం, ఒకడు మన కస్టడీలో ఉన్నాడు. ఇతన్ని విచారిస్తే మొత్తం మూడు కార్లలో సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ఇది ఒక ఆర్గనైజ్డ్ క్రైమ్గా గత కొంతకాలంగా A1 నిర్వహిస్తున్నాడు. మిగతా నేరస్తులందరూ కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు. వీళ్ళందరినీ కూడా త్వరలో పట్టుబడి చేస్తాము. ప్రస్తుతం ఈ అక్యూజ్డ్ను ఎవరైతే ఉన్నాడో A3 Noor Mohammed alias రాజా, ఇతను నార్త్ ఈస్ట్ ఢిల్లీ, ఇతన్ని అరెస్ట్ చేసినాము. ఇతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. ఈ గాంజాయిని పట్టుబడి చేయట్లో జిల్లా ఎస్పీ గారు శ్రీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ సార్ ఏదైతే ఉన్నారో మీ అందరికీ తెలుసు. గత కొంతకాలంగా మనము మిషన్ పరివర్తన కింద గాంజాయి కన్జ్యూమర్స్, పెడ్లర్స్, అదేవిధంగా ట్రాన్స్పోర్టర్స్ను అరెస్ట్ చేస్తున్నాము. వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తున్నాము ఎవరైతే కన్జ్యూమర్స్ ఉందో. సార్ ఆదేశాల మేరకు ఈరోజు గత కొంతకాలంగా హైవే పైన మన సిబ్బంది అందరూ కూడా పెట్రోలింగ్ నిర్వహించడము, అలర్ట్గా ఉండడము, సిఐ గారు నాగరాజు మరియు ఎస్ఐ గారు వారి సిబ్బంది అందరూ కూడా రాత్రిపూట పెట్రోలింగ్ చేస్తున్న క్రమంలో ఇది పట్టుబడి చేయడం జరిగింది. ఇంకొక కారు ఎస్కేప్ అయింది. దాంట్లో కూడా 250 కేజెస్ ఉందని చెప్పేసి ఇతను చెప్పడం జరిగింది. దాని గురించి కూడా ఎఫర్ట్ చేస్తున్నాము. మిగతా నేరస్తులను కూడా త్వరలో పట్టుబడి చేసి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి కోర్టుకు తరలించడం జరుగుతుంది.